హాయ్ అండి, welcome to cooking and gardening. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ రెసిపీ తయారు చేసి చూపించబోతున్నాను. ఎటువంటి డీప్ ఫ్రై లేకుండా చక్కగా అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవచ్చు. మనం దీనికి ఒక కప్పు బియ్యం తీసుకుంటే సరిపోతుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది చూపిస్తాను. మనం బియ్యం నానబెట్టేటప్పుడు రేషన్ బియ్యం అయితే సరిపోతుందండి. మనం వంట వాడే బియ్యం కాకుండా రేషన్ బియ్యం అయితే చాలా మెత్తగా స్మూత్గా అయితే వస్తాయి. నేను కప్పు అయితే పెట్టాను కదా, ఆ కప్పుతో అయితే బియ్యాన్ని నేను నానబెట్టుకున్నాను. ఒక 3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. 3 అవర్స్ నానిన తర్వాత బియ్యాన్ని మిక్సీలోని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇందులోకి వాటర్ కొంచెం వేసుకొని చూడండి, మరీ పేస్ట్ కాకుండా ఇలాగైతే ఆడుకోండి. ఇందులోకి ఒక కప్పు కొబ్బరికాయ కూర అయితే వేసుకోవాలి. ఈ కొబ్బరికూర అయితే వేసుకొని మళ్ళీ అయితే మిక్సీ అయితే ఆడుకోవాలి. ఈ మిక్సీ ఆడుకొని ఇలా ఈ వాటర్ ఇంతే సరిపోతుందండి. ఒక అరకప్పు వాటర్ అయితే వేసుకోండి, అంతకన్నా ఎక్కువైతే వేసుకోండి. ఇందులోకి బెల్లం నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇదంతా కూడా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఈ మిక్సీలో పేస్ట్ అంతా కూడా ఒక బౌల్లోకి అయితే వేసుకొని ఒక పక్కనైతే పెట్టుకోండి. ఇది బాగా కలిపి మూత పెట్టి ఒక పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక గిన్నె తీసుకొని మనం రైస్ ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని అయితే తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేయండి, మరీ ఎక్కువైతే వేసుకోకండి. ఆ వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని మొత్తం కలుపుతూ లిక్విడ్ లాగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, మనం ఇందులోకి వేసుకుంటాం కాబట్టి బియ్యంలోకి పాకం అవసరం లేదు. ఇలా కరిగిన తర్వాత మనం ఇలాగ లిక్విడ్ లాగా అయిన తర్వాత దీన్ని చల్లారిన తర్వాత మనం ఒక పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనం మిక్సీ అయితే ఆడుకున్నాం కదా కొబ్బరి బియ్యాన్ని, అందులోకి ఈ బెల్లం పాకం అయితే వడకట్టుకోవాలి. ఇది వడకట్టుకున్న తర్వాత గరిటెతో కానీ విస్కర్తో కానీ బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అవ్వాలండి, అడుగున లేకపోతే ముద్దలాగైతే ఉండిపోతుంది. మీరు ఒక్క 5 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. ఇందులోకి దాల్చిన చెక్క పొడి అర టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూను బేకింగ్ soda అయితే వేసుకున్నాను. ఒక పావు టీ స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలండి. ఇంత బాగా కలుపుకుంటే ఈ బెల్లం పాకం మనం వేసినవన్నీ కూడా బాగా కలుస్తాయి. ఇది ఇలా కలిసిన తర్వాత మూత అయితే పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే పక్కనైతే పెట్టుకోండి. చూసారు కదా, ఇది మరీ ఎక్కువ లిక్విడ్ లాగా వాటర్ లాగా అయితే రాకూడదు. మనకి పొంగనాలు స్వీట్ పొంగనాలు తయారు చేస్తున్నాం కాబట్టి మనకి వాటర్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్ అయితే పెట్టుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలి. అందులోకి ఒక కప్పు కూర అయితే వేసుకున్నాం కదా, ఇందులోకి ఒక కప్పు చిన్న ముక్కలు కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకుంటే మన నోటికి చాలా క్రిస్పీగా అయితే తగులుతాయి.
ఒక్క 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకోండి నెయ్యిలోని. ఇది కలర్ మారాలండి బాగాన, బ్రౌన్ కలర్లోకి వచ్చినంత వరకు ఇలా మారుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇది చల్లారిన తర్వాత మీరు మళ్ళీ మనం రైస్ అది కలుపుకొని పెట్టుకున్నాం కదా, అందులోకి అయితే మనం ఇదంతా వేసేసుకోవాలి. ఈ స్వీట్ పొంగనాలకి ఈ కొబ్బరికాయ ముక్కలు, కొబ్బరికూరే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి, బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత మనం గుంత పొంగనాల పెనం కానీ మీ దగ్గర కానీ లేకపోతే ఏదైనా చిన్న ప్యాన్ పెట్టుకుని అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నది కాబట్టి ఇందులో అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నిటికి కూడా ఆయిల్ అయితే బాగా అప్లై చేసుకొని అంటుకోకుండా, మాకు ఎక్కువ డీప్ ఫ్రై అవసరం లేదు కదా, స్పూన్ తోటి కానీ దీంతో కానీ వేసుకొని ఒక్కొక్క దాంట్లోకి అయితే వేసుకొని ఒక్క 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మళ్ళీ రెండో వైపు అయితే తిప్పుకోవాలండి. ఒకవైపు కాలడానికి ఒక్క 10 నిమిషాలు టైం పడుతుంది. మనం రెండో వైపు కాలడానికి ఒక్క 5 నిమిషాలు అయితే టైం పడుతుందండి. చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఒకవైపు కాలిన తర్వాత ఒక్కొక్కటిగానే మన స్పూన్ తోటి తిరగేసుకోవాలండి. తిరగేసిన తర్వాత మరీ ఎక్కువ కూడా కాల్చేసుకోకండి. ఇవన్నీ కూడా స్లోగా తిప్పుతూ ఉండాలి. తిప్పిన తర్వాత మనకి గుంత పొంగనాలు రెడీ అయిపోయినట్టే. ఇవి చాలా టేస్ట్ అయితే ఉంటాయండి. కొంచెం కొంచెం నూనె యాడ్ చేసుకోండి. ఈ నూనె యాడ్ చేసుకోవడం వల్ల రెండో వైపు కూడా మనకి చాలా బాగా కాలుతాయండి. చూసారు కదా, గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.